మా ఇంటికాడ నుంచి బైపాస్ రోడ్ నుంచి మెయిన్ రోడ్లోకి, అనంతపూర్ రోడ్లోకి మెయిన్ రోడ్లోకి ఎంటర్ అయ్యాను. ఉమా డాబా దగ్గర అప్పటికే ఒక 8 మంది వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి రామచంద్రారెడ్డి అనుచరులు వాళ్ళు కాపు కాసి నా బండిని ఆపారు. ఆపి వెంటనే నా ఫోన్లు, 2 ఫోన్లు జేబులో ఉంటే ఫోన్లు, నా వీడియో కెమెరా, మహాన్యూస్ వీడియోకి సంబంధించినటువంటి కెమెరా 3 లాక్కున్నారు. లాక్కుని నన్ను రాడ్లు తీసుకొని విపరీతంగా కొట్టారు. మా రామచంద్రారెడ్డి గురించి న్యూస్ పెట్టే మొగోడైపోయినావా నువ్వు ఈ రాయదుర్గంలో అని చెప్పేసి నన్ను కింద పడేసి విపరీతంగా కొట్టారు. ఇంత రాళ్ళు తీసుకొని కొడతా అంటే విపరీతంగా ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, మీరు ఎవరు, ఏం కావాలి మీకు అనేటువంటి విషయం నేను అడుగుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. కానీ నన్ను కొట్టండి, వీడిని చంపేయండి రా ఈరోజు, వీనితో ఈ రోజుతో విరగడైపోవాలా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా నన్ను ప్రయత్నం చేశారు. మెయిన్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా న్యూస్లు పెట్టకూడదు అనేటువంటి ఉద్దేశం వాళ్లకు. నేను గతంలో కూడా సోషల్ మీడియాకు సంబంధించి రాయదుర్గంలో అనేక సమస్యలపైన ప్రశ్నించాను. రామచంద్రారెడ్డికి ఆ విషయం పైన నా మీద కోపం ఉంది. ఆ కోపాన్ని ఈరోజు కక్షపూరితంగా ఈరోజు రామచంద్రారెడ్డి గారే స్వయంగా ఆయన అనుచరుల చేత చేయించినటువంటి దాడి తప్ప ఇంకోటి కాదు. ఈ రోజు ఇప్పటికైనా ఆయన తెలుసుకోవాలి, ఏంటి నేను ఆయన చేసినటువంటి ద్రోహం ఏంటి. మీకు ఏమైనా కోపం ఉంటే రాజకీయ పార్టీల మీద తెచ్చుకోండి, ఒక విలేకరిగా నా మీద దాడి ఎందుకని చెప్పేసి ఈరోజు నేను అడుగుతున్నా.
ఇప్పుడు మనుషుల్ని గుర్తుపట్టగలవా నువ్వు? ఇప్పుడు మనోజ్?
వాళ్ళంతా కూడా ఎక్కడో బళ్ళారి నుంచి వచ్చినట్టున్నారు. ఇప్పటికే ఒకసారి నా మీద ఆల్రెడీ ఒక అటాక్ ఒక వారం 2-3 వారాల క్రితం ఒక ఆదివారం రోజు జరిగింది. కాకపోతే అది నాకు అలర్ట్ అయిపోయి నేను ముందుగానే నాకు వీళ్ళెవరో రోడ్డు కాశారని చెప్పేసి డౌట్ వచ్చి నేను వేరే రూట్లో పోయినాను. ఆ రోజు దొరికింటే ఆ రోజు కూడా కొట్టేటువంటి వాళ్ళు నన్ను వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నాకు ఫోన్ చేసి గతంలో నాకు ఫోన్ బెదిరింపులు కూడా చేశారు. బోర్వెల్ నాగిరెడ్డి నాకు డైరెక్ట్ గా ఫోన్ చేసి, రే నీ కథ చూస్తాం, నిన్ను చంపుతాం అని విపరీతంగా నన్ను ఫోన్లో బెదిరించినటువంటి సంఘటన కూడా ఉంది. అయినా నేను ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే ఒక సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కార్యకర్తగా నేను గతంలో కూడా చాలాసార్లు పనిచేసినాను. నా మీద కావాలనే పోస్టులు చూస్తే నా మీద విపరీతంగా రే నీ అంత చూస్తాం.